రేపు అమ్మా నాన్న వస్తుండ్రే, వాళ్ళని మంచిగా చూసుకోవాలి.
ఓహో, మీరు చెప్తే గానీ నేను చూసుకోవట్లేదన్నమాట. మీ మనసులో ఇంతుందా?
మా అమ్మా నాన్న అన్ని ఇచ్చారు, ఇంకా నీకేం తక్కువైందే?
మనశ్శాంతి అంగట్లో కొనిస్తావా? నువ్వు ఇలాగే వాదిచ్చావంటే మీ ముగ్గురం వెళ్ళిపోతాం. అప్పుడు మీ ముగ్గురే హాయిగా ఉండండి.
అవసరం లేదు, మా అమ్మా నాన్నకు నేనే ఒకటి సంజాయించి పంపిస్తుంది.
ఇక్కడే ఉండు, ఫోన్ చేసి వస్తాను.
అలాగేనండి. అబ్బా,
జాగ్రత్త.
నడుము నొప్పి.
అలాగే అలాగే అలాగే, ఉంటాం.
ఎవరండి, మన కిషోరా?
అవును, మనల్ని తీసుకెళ్ళడానికి వస్తున్నాడు.
నాకు తెలుసండి, వాడికి మనమంటే ప్రేమ. అవును, మనవళ్ళు మనవరాళ్ళు ముందు నా దగ్గరికి వస్తారా, మీ దగ్గరికి వస్తారా?
వాళ్ళకి తాతయ్య అన్నా నాయనమ్మన్నా ఇష్టమే. అవును, టైం అవుతోంది, టిఫిన్ ఏదన్నా తీసుకురానా?
ఎందుకండి, అబ్బాయి వస్తున్నాడుగా, కోడలు 3 రకాల టిఫిన్లు చేసుంటుంది. ఈ రోడ్డు మీద మనకెందుకండి? ఫోన్ చేయండి.
నా చిన్ని మనసే. హలో, ఆ మావయ్య గారు, మీ అబ్బాయి ఆఫీస్ పని మీద ఊరెళ్ళారు. ఆయన వచ్చాక వద్దరు గాని ఈలోపు మీ అమ్మాయి ఇంటికి వెళ్ళండి.
అలాగేనమ్మా.
కడుక్కోవాల్సింది నీ ఒళ్ళు కాదే, నీ బుద్ధి.
ఏమి, ఆ అబ్బాయికి అర్జెంటు పనుందట, మనల్ని ఆటోలో రమ్మన్నాడు, వెళ్దామా? అమ్మా బావున్నావా? మేము రైల్వే స్టేషన్లో ఉన్నాము. మీ ఇంటి అడ్రస్ చెప్పమ్మా, నేను మీ అమ్మ ఇంటికి వస్తాం.
వచ్చే ముందు ఫోన్ చేయాలని కామన్ సెన్స్ లేదా? అయినా మీరు వస్తారని కాచి కూర్చుంటావా ఏంటి? మేమింట్లో లేము, రావడానికి చాలా లేట్ అవుతుంది. ఈసారి ఎలాగోలాగా మీ కొడుకింటికి వెళ్ళండి.
ఏమండి ఏమండి, వెళ్దామా?
ఆ, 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 ఆ.
పదండి. ఓ తండ్రి తీర్పు.